కేరళలో గొప్ప సంస్కర్త, కుల మతాలకు అతీతంగా ప్రజలందరూ కూడా గౌరవించేటటువంటి మహనీయుడు నారాయణ గురు. ఈ మధ్య ఆయనకు సంబంధించిన కార్యక్రమంలో పాల్గొంటూ కేరళ ముఖ్యమంత్రి pinarayi vijayan, మార్క్సిస్ట్ పార్టీ నాయకుడు కూడా ఆయన, ఆయన ఒక మాట అన్నారు, నారాయణ గురు ఈ కుల మత భేదాలకు అతీతంగా సమాజం అంతటి అభ్యున్నతి కోసం, కింది బలహీన వర్గాల కోసం కృషి చేశారు, మతాతీతమైనటువంటి వ్యక్తి ఆయన. ఈ సంస్కర్తలు గొప్పవాళ్ళు ఎవరైనా సరే ఒక మతానికి ఒక కులానికి కట్టుబడలేదు. ముఖ్యంగా సనాతన ధర్మం అనే మధ్య సనాతన జపం ఎక్కువగా చేస్తున్నారు. ఈ సనాతన ధర్మం అనేది నిజానికి వర్ణాశ్రమ ధర్మమే, కుల ధర్మమే, కులాల చట్టాన్ని అనేది మరింతగా బలంగా తీసుకుపోతుంది. కాబట్టి అది సరికాదు అని నారాయణ గురు చెప్పారు అని pinarayi vijayan ప్రశంసించారు, కీర్తించారు. ఇది అందరికీ తెలుసు. చాలామంది ఆఖరిగా మాటకొస్తే వివేకానందుడు కూడా ఒక దశలో ఈ సనాతన భావాలకు భిన్నంగా ఆయన మాట్లాడటం మనకు తెలుసు. నారాయణ గురు గురించి ఇలా చెప్తే ఇప్పుడు మనకు తెలుసు కదా, తమిళనాడులో సనాతనం అన్న దాని మీద ఉదయనిధి స్టాలిన్ ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి, ఆయన ఏదో మాట్లాడితే దాని మీద చాలా సమస్య వచ్చింది, దాన్ని ఇప్పటికీ వివాదం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ ఆయన సనాతనవాదమే ఉండాలని భలే పదే పదే చెప్తున్నారు గట్టిగా బలంగా. కారణం మరి ఆయన ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి అలా చెప్తున్నారా అన్నది ఒకటి ఉన్న సనాతనవాదం అన్నది ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ముందు నుంచి అది కందుకూరి వీరేశలింగమ్మ, లేకపోతే ఇంకొక పెరియార్ రామస్వామి నాయకర, ఇంకో చోట ఇంకొకర బసవన్న కూడా మాటకొస్తే వీళ్ళందరూ కూడా కొంచెం కుల మతాలకు అతీతంగా, రామానుజుడు కూడా అందుకనే సమత క్షేత్రం ఇక్కడ కట్టించింది విగ్రహం, చిన్నజీయర్ స్వామి కూడా దాన్ని చెప్పారు, రామానుజుడు ఇలా చేశారు. ఇలాంటప్పుడు నారాయణ గురు ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో చనిపోయారు, పద్దెనిమిది వందల యాభై ఆ ప్రాంతాల్లో పుట్టి ఆయన జీవితం అంతా కూడా విద్య, ప్రయ సేవ, మానవ సేవ, మాధవ సేవ అన్నట్టు దానికోసం కృషి చేశారు. ఆయన ఆలయాలు కట్టిస్తే కూడా ఆలయాల్లో ఎలాంటి ఆచారాలు, నియమాలు, నిషేధాలు, అస్పృశ్యతలు వీటిని పాటించలేదు. ఇంకా సంచలనం అంటే శివాలయం కట్టించారు, కానీ కొన్ని ఆలయాల్లో అయితే కనుక అసలు విగ్రహమే లేదు, అద్దం పెట్టాడు అక్కడ. ఏమై అర్థం అంటే మనం ప్రతి మనిషిలో కూడా దైవం ఉన్నప్పుడు ఒక విగ్రహం ఎందుకు, ఎవరైనా అద్దంలో తమను తాము చూసుకోవచ్చు. ఒరు మతం, ఒరు జాతి, ఒరు దైవం, ఒరు మనుష్యత అన్నది ఆయన సిద్ధాంతం. ఒక మనిషి, మనుషులు ఒకటే, ఒకే మతం, ఒకే జాతి, ఒకే దైవం అన్న పద్ధతిని ఆయన ఎక్కువగా ఎక్కువగా కాదు, అదే ఆయన మూల సిద్ధాంతం. అటువంటి మనిషికి సనాతన మతం ఎలా ఆపాదిస్తాం, హిందూ మతం అని ఎలా ముద్ర వేస్తాం? కాబట్టి ఆయన సంస్కర్త. అందులోనూ ఆనాటికి ఆనాటికి కొన్ని విప్లవాత్మకమైన భావాలు ఆయన సామాజిక విషయాల్లో చెప్పారు. అందుకనే కేరళీయులు ఆయన గౌరవిస్తారు. ముఖ్యమంత్రి విజయన్ కూడా ఆ కోణంలో మాట్లాడారు. ఇంకా ఇది పెద్ద మురళీధరన్ అని ఉన్నాడు అక్కడ, మాజీ కేంద్ర మంత్రి bjp. వెంటనే ఈయన చాలా అన్యాయం, ఇది హిందూ మతమే దాడి, నారాయణ గురు మతం లేదని చెప్పడం ఏంటి అంటే ఆయన హిందూ మతం వాడు అని చెప్పాలన్నది మురళీధర్ తాపత్రయం. సంస్కర్తలను ఒక మతానికి చెందిన వాళ్ళు, కులానికి చెందిన వాళ్ళని మనం చెప్తామా? ఇంకప్పుడు వాళ్ళు సంస్కర్తలు ఎందుకు అవుతారు? కాబట్టి ఒకరనే కాదు, ఎవరైనా సరే. ఇక్కడ దీని మీద ఏదో మురళీధర్ అనేదో రాజకీయంగా చెప్పాడు అనుకుందామా అంటే రిపబ్లిక్ టీవీలో అర్నబ్ గోస్వామి పెద్ద ఉపన్యాసం, ఎలా చెప్తావు pinarayi vijayan ఏంటి అది ఇది అని ఆయన మీద దాడి, అనేక మందిని కూర్చోబెట్టి. నారాయణ గురు మాత్రమే కాదండి, చాలామంది సంస్కర్తలు కులమత భేదాలు నిరసించారు. అందరూ ఒకటే అని చెప్పారు. అందరూ ఒకటే అన్నప్పుడు ఇంకా ఏ మతం ఆ మతం ఈ మతం అనే ప్రశ్న ఎక్కడి నుంచి వస్తుంది? మరి అటువంటి వాళ్ళని సనాతన ముద్ర వేయటం, సనాతనము సనా సంస్కారము రెండు కుదరవు. సంస్కార సంస్కరణ అంటేనే ఉన్న సనాతనత్వాన్ని మార్చటం. దీని మీద ఇంకో గొడవ కూడా పెడుతున్నారు. హిందూ మతమే గొప్పది కాబట్టి తనలో దాంట్లో నుంచే సంస్కర్తలు వచ్చారు, మిగిలిన మతాల్లో రాలేదని. ఇదంతా అజ్ఞానంతో మాట్లాడేదా, అయితే కావాలని పక్కదో పట్టించడమా? మేధావులు అనేవాళ్ళు కూడా కొంతమంది దీన్ని పట్ పట్టుకోవడం. ఇప్పుడు Martin Luther king ఎప్పటివాడు జర్మనీలో క్రైస్తవ ఫాదరీలు రుణపత్రాలు అమ్మడాన్ని సవాల్ చేస్తూ ఆయన ఎందుకు ప్రొటెస్టెంట్ శాఖ తర్వాత రావడానికి కారకుడయ్యాడు? సంస్కరణ కోసమే కదా. అలాగే సూఫీ తెగ కానీ దాన్ని ఏం చెప్తారు ఇస్లాంలో? అందువల్ల ఒక మతంలో అని కాదు, అన్ని మతాల్లో కూడా ఈ ఛాందసాలు మూఢత్వాలు వద్దు అని తిరుగుబాట్లు సంస్కరణలు వచ్చాయి. వాళ్ళకి మళ్ళీ అదే మతం ఆపాదించేటైతే ఇంకా వాళ్ళు చేసిన పోరాటం యొక్క ఉద్యమాలు సంస్కరణల యొక్క ఫలితమే ఉంది. సో ఒకవైపు మీరేమో వాళ్ళందరికీ ముద్రలు వేసుకుంటూ, వీరబ్రహ్మం ఉదాహరణకు, అన్నమాచార్యుడు, వాళ్ళందరూ మామూలు కంటే భిన్నంగా మాట్లాడారు కదా. రవీంద్రనాథ్ ఠాగూర్ వచ్చి నారాయణ గురును కలుసుకొని వెళ్తాడు. చాలా ఆసక్తికరమైన అంశాలు ఉన్నాయి ఆయన చరిత్రను కనుక మనం చదివితే. అటువంటి ఆయనకు సనాతన ముద్ర వేద్దామని వీళ్ళు ప్రయత్నించటం, సనాతనాన్ని ఆయన వ్యతిరేకించాడు సంస్కరణవాది, అటువంటి ఆయన కుల మతం లేదు అని విజయన్ pinarayi vijayan ముఖ్యమంత్రి చెప్తే ఆయన మీద దాడి చేయటం చాలా దారుణం. ఈ విధంగా ఉదయనిధి, పినరాయి అందరూ దక్షిణ భారతదేశం అంతా పాడైపోతుందని వీళ్ళు గగ్గోలు పెడతారు. పొద్దున వీళ్ళు ఇంకా ఏమేం చేస్తారో నాకు తెలియదు, కానీ ఈ ధోరణిని మటుకు ఏమాత్రం ఆమోదించడానికి లేదు. సంస్కర్తలు నిజంగానే కుల మత భేదాలకు అతీతంగా వాళ్ళు పనిచేశారు. అందుకే వాళ్ళు గౌరవనీయులు, ఆరాధనీయులు అయ్యారు.